Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ రోడ్ వచ్చేసి అరవై అడుగుల తార్ రోడ్ అండి. ఈ తార్ రోడ్డుకే ఆనుకున్న వెంచర్లో ఈరోజు మీకు వెస్ట్ ఫేసింగ్లో నూట యాభై మూడు పాయింట్ ముప్పై మూడు గజాలు మీకు చూపిస్తున్నాను. ఇది ఎంట్రన్స్ వచ్చేసి గేట్ ఇచ్చారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారండి. దీని ముందు రోడ్డు వచ్చేసి అరవై అడుగుల రోడ్డు అండి. చూస్తున్నారు, చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి ముప్పై అడుగుల రోడ్డు, బ్లాక్ టాప్ రోడ్డు ఇచ్చారండి. ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవటానికి ఉపయోగపడే ల్యాండ్, డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇప్పుడు ప్రజెంట్ ఒకసారి ప్లాట్ చూపిస్తాను. ఈ ప్లాట్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న ప్లాట్ అండి. వెడల్పు వచ్చేసి ముప్పై అడుగులు, పొడవు వచ్చేసి నలభై ఆరు అడుగులు కలిగిన ఓపెన్ ప్లాట్ అండి. ఇది దీని ముందు రోడ్డు వచ్చేసి ఇది బ్లాక్ టాప్ రోడ్ అండి, ముప్పై అడుగుల రోడ్డు అండి. ఇది గజం వచ్చేసి వీళ్ళు పదిహేను వేలు చెప్పడం జరుగుతుందండి. ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి ఉపయోగపడే ల్యాండ్ అండి. ఇది ఏరియా వచ్చేసి ఈ ప్లాట్ దగ్గర నుండి మనకి నున్న సెంటర్కి, పంచాయతీ ఆఫీస్ దగ్గరికి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాటు. ఇటు సైడ్ వచ్చేసి పాతపాడికి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాటు. అలాగనే ఈ ప్లాటు ముందు రోడ్డు ఏదైతే ఉందో నున్న నుండి పాతపాడికి వెళ్ళే రోడ్డు అండి, అరవై అడుగుల రోడ్డు. పీస్ఫుల్ ఏరియాలో ఈ రోజున మీకు ప్లాట్ చూపిస్తున్నానండి. ఈ ప్లాట్ దగ్గర నుండి మనకి ఏదైతే చిన్నోటిపల్లి దగ్గర నుండి కాజా టోల్గేట్ వరకు విజయవాడ సిక్స్ లైన్స్ బైపాస్ వెళ్తుందో వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్ అండి. విజయవాడకి ఆనుకొని ఉన్నటువంటి నున్నలో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నాను. Vijayawada bus stand railway station నుండి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్ అండి. ఇన్వెస్ట్మెంట్కి కానీ ఇమ్మీడియట్గా హౌస్ కట్టుకోవడానికి కానీ పీస్ఫుల్ ఏరియాలో, డెవలప్డ్ డెవలప్డ్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్ చూపిస్తున్నానండి. ఆల్రెడీ కొంతమంది ప్లాట్లు తీసుకొని ఇలా స్టోన్స్ కూడా వెయిట్ వేసుకోవడం జరిగింది. కానీ వీళ్ళు ఈ ప్లాటు అమ్మేద్దాం అనుకున్నారు కాబట్టి ఈ స్టోన్స్ వేసుకోలేదండి. ఇంకా ఈ ప్లాట్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించండి. Thank you, thank you very much.